ప్రాబ్లం చూడగానే twelve x degrees plus three x degrees plus three x degrees is equal to one eighty degrees రాస్తాం. మనం ఇలా రాయాల్సిన పని లేదు. ఎందుకు సార్ అంటే ఇక్కడ సింప్లిఫికేషన్ సింపుల్ క్యాలిక్యులేషన్ కాబట్టి దీన్ని వితౌట్ పెన్ను పేపర్ చేయాలంటే మైండ్తో చేయాలి. అలాంటప్పుడే మనకు టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, చాలా సింపుల్ ప్రాబ్లం ఇది. So twelve x plus three x అంటే twelve plus three fifteen, fifteen plus three eighteen. ఇలా ఈ చిన్న నెంబర్స్ నువ్వు అడిషన్ చేయడానికి ఇలా రాయాలన్నా అస్సలు అవసరం లేదు. So eighteen x is equal to one eighty degrees. Left side ఏమో ఎయిటీన్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో వన్ ఎయిటీ ఉంది. So eighteen table one eighty ఎన్ని టైమ్స్ వస్తుంది? టెన్ టైమ్స్ వస్తుంది. అంటే ఎక్స్ వాల్యూ ఏమవుతుంది ఇక్కడ టెన్ డిగ్రీస్ అవుతుంది. సో కాబట్టి ఇలాంటి సింపుల్ సింపుల్ ప్రాబ్లమ్స్ మీరు వితౌట్ పెన్ను పేపర్ చేయాలి. ఇల్- ఇలా వితౌట్ పెన్ను పేపర్ చేసి మీరు టైం సేవ్ చేసుకోవాలి. కొంచెం కష్టంగా ఉన్న ప్రాబ్లమ్స్ మీరు కంపల్సరీగా పెన్ను పేపర్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ కోసం, అలాంటి ప్రాబ్లమ్స్ మీరు మిస్టేక్ చేయకుండా టైం సేవ్ చేసుకోవడానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు పెన్ను పేపర్ లేకుండా చేయాలి, గుర్తుపెట్టుకోవాలి మీరు ఇక్కడ. So y equal to sign ఏముంది ఇక్కడ minus, minus one is our answer. So option two is the correct answer. ఇలా కాకుండా నువ్వు ఈ మైనస్ లేదనుకొని జస్ట్ వన్ మాత్రం ఆప్షన్ పెడితే ఫస్ట్ ఆప్షన్ ఇచ్చినారు. So option one is correct answer. నువ్వు బ- నువ్వు ఆన్సర్ చేసి నెక్స్ట్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సైన్స్ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మనకు. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel A P M S maths teacher. ఈ వీడియోలో మనం A P TET one two thousand twenty two August పంతొమ్మిదవ తేదీ మార్నింగ్ సెషన్లో ఇచ్చిన maths questions మనం డిస్కస్ చేయబోతున్నాము. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మాత్రం నేను ఖచ్చితంగా గ్యారంటీగా చెప్పగలను. సో దయచేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. In Roman numerals C stands for. C అనే రోమన్ అక్షరం సూచించు సంఖ్య. సి తర్వాత విషయం ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ రోమన్ నెంబర్ చూద్దాము. సో ఎక్స్ అంటే టెన్, ఎల్ అంటే fifty, so C for hundred, D for five hundred, M for thousand. So ఇక్కడ మనకు ఇవి కొన్ని ఇంపార్టెంట్. సో వీటిలో మనకి ఇచ్చిన ఏంటి సి అన్నారు. సో సి ఫర్ ఏంటి C equal to hundred. So C for C stand for hundred. So option three is the correct answer. So ఇక్కడ ఆప్షన్ వన్ చూడండి. సో టెన్ అంటే ఏంటి X, next thousand M, so hundred అంటే సి, సో వన్ అంటే మనం ఇలా I I లాగా కొంచెం అలా రాస్తాం అంతే. Among the following numbers composite number is. క్రింది వాటిలో సంయుక్త సంఖ్య. అసలు సంయుక్త సంఖ్య ఏంటి సార్ అంటే ఒక సంయుక్త సంఖ్యకు కనీసము మూడు కారణాంకాలు ఉంటాయి. అంటే కనీసం మూడు కారణాంకాలు గల సంఖ్యనే సంయుక్త సంయుక్త సంఖ్య అంటాము. అంటే రెండు కంటే ఎక్కువ ఉండాలి. సో ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ చూస్తే నైన్టీన్ అన్నది ప్రైమ్ నెంబర్ అవుతుంది. సో ప్రైమ్ నెంబర్ అంటే ఏంటి సార్ అంటే, సో ప్రధాన సంఖ్య ఏమంటే అంటే ఒక ప్రధాన సంఖ్యకు రెండు మాత్రమే కారణాంకాలు ఉండాలి. ఏమి ఉండాలి రెండు అంటే one and the number. So one and the number మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే వాటిని మనం ప్రైమ్ నెంబర్స్ ప్రధాన సంఖ్యలు అంటాము. సో ఇక్కడ అలా చూసినప్పుడు nineteen, so one into nineteen మాత్రం రాస్తాము. సో వన్ నైన్టీన్ ఫ్యాక్టర్స్గా అవుతాయి నైన్టీన్కు. నెక్స్ట్ టూకి ఏవైతే ఫ్యాక్టర్స్ వన్ సిక్స్ జా సిక్స్ అంటే వన్ టేబుల్ అవుతుంది, టూ త్రీ జా సిక్స్, త్రీ టూ జా సిక్స్, సిక్స్ వన్ జా సిక్స్ అంటే సిక్స్కి ఇక్కడ కారణాంకాలు ఏమవుతుంది చూద్దాం చూడండి, one two three and six అంటే ఫోర్ ఉన్నాయి ఫ్యాక్టర్స్. సో మనం అట్లీస్ట్ త్రీ ఉండాలన్నాం. సో త్రీ కంటే ఫోర్ అనేది ఎక్కువే కాబట్టి so six is the composite number, six is our answer. Option two is the correct answer. But remaining two option చూద్దాము. So twenty three factors one and twenty three. So why? Because this is prime number. And next twenty nine, twenty nine is also prime number. So one into twenty nine, one and twenty nine are the factors of twenty nine. Zero point seven four nine nine lies between these decimals. So zero point seven four nine nine కింది ఏ దశాంశాల మధ్య ఉండును అన్నారు. So zero point seven and zero point seven four. So ఇక్కడ zero point seven four nine nine ఉంది. సో ఇక్కడ సెవెన్ ఫోర్ మాత్రమే ఉంది. సో తర్వాత ఇక్కడ ఏమి ఉండవు కాబట్టి జీరో జీరో ఉన్నట్లు. ఇక్కడ zero point seven four nine nine అనే నెంబరు జీరో పాయింట్ సెవెన్ ఫోర్ కంటే పెద్దది. సో కాబట్టి ఈ మధ్యలో ఉండదు. Next zero point seven five. So ఇక్కడ సెవెన్ ఫోర్ నైన్ నైన్ మాత్రమే ఉంది, అంటే ఈ సెవెన్ ఫైవ్ కంటే తక్కువ ఉంటుంది ఈ నెంబర్, ఇటు సైడ్ ఉండాలి. సో కాబట్టి ఇక్కడ కూడా పాసిబుల్ అయ్యే ఛాన్స్ లేదు. Next zero point seven four nine మరియు zero point seven five. So seven four, so nine తర్వాత మనం ఇక్కడ జీరో పెట్టుకున్నప్పుడు ఈ నైన్ నైన్ అనేది నైన్ జీరో కంటే పెద్దది కాబట్టి ఈ మధ్యలో ఉండే ఛాన్స్ కంపల్సరీగా ఉంటుంది. సో కాబట్టి option three is the correct answer. Perimeters of a rectangle and a square are equal. The length of the rectangle is fourteen centimeters. The perimeter of the square is forty-four centimeters. Then the area of a rectangle is. ఒక దీర్ఘ చతురస్రం చతురస్రం చుట్టుకొలతలు సమానము. సో ఫస్ట్ సూత్రాలు రాద్దాం. Two times of L plus B is equal to four A. So ఇది దీర్ఘ చతురస్రం యొక్క చుట్టుకొలత సూత్రము, ఇది చతురస్రం యొక్క చుట్టుకొలత సూత్రం. సో ఇక్కడ ఏమన్నారు, టూ టైమ్స్ ఆఫ్ పొడవు ఇచ్చిన లెంత్ ఎంత అన్నారు, ఫోర్టీన్, బెడ్త్ బి తెలియదు కనుక్కోవాలి, ఈక్వల్ టు ఫోర్ ఏ ఇచ్చినారు. ఫోర్ ఏ ఏంటంటే ఇక్కడ చతురస్రం యొక్క చుట్టుకొలత. సో ఈ చుట్టుకొలత ఇచ్చిన ఇచ్చినారు forty four centimeters. So forty four. So left side two ఉంది, టూ వన్ జా టూ, రైట్ సైడ్ forty four, two two జా ఫోర్, టూ టూ జా four. So B is equal to, so right side ట్వంటీ టూ ఉంది. లెఫ్ట్ సైడ్లో ఉన్న ఫోర్టీన్ మనం రైట్ సైడ్ ట్రాన్స్పోజ్ చేస్తే ప్లస్ ఫోర్టీన్ రైట్ సైడ్ వస్తే మైనస్ ఫోర్టీన్ అవుతుంది. So twenty two minus fourteen eight centimetres. So ఇక్కడ బీ వాల్యూ తెలుసు ఎయిట్ సెంటీమీటర్స్, లెంత్ ఎల్ తెలుసు ఫోర్టీన్ సెంటీమీటర్స్. సో ఇక్కడ మనకు దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటి? Length into breadth. So product of both length and breadth. So fourteen length, breadth eight, fourteen eight జా one one two centimetre square is our answer. Option two is the correct answer. Number of minutes in a day. First మనకు ఒక రోజుకి ఎన్ని గంటలు? ఇరవై నాలుగు గంటలు. ఈ గంటలను మనం ఒక గంట ఎన్ని నిమిషాలు అన్నది మనం చూస్తే, సో ట్వంటీ ఫోర్ ఇంటూ ఒక గంటకు అరవై నిమిషాలు. సో మరి మనం మొత్తం ఎన్ని నిమిషాలు అన్నప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సిక్స్ చేసి మనకు ఆన్సర్ వస్తుంది. So zero zero six four జా ట్వంటీ ఫోర్, సిక్స్ టూ జా ట్వెల్వ్ ప్లస్ టూ ఫోర్టీన్. సో మనకు ఆన్సర్ ఏంటి? Zero four four one. So fourteen hundred forty minutes నిమిషాలు అవుతుంది. So option four is the correct answer. When we see the letter T in mirror the image is. T అను అక్షరాన్ని అద్దంలో చూసినప్పుడు దాని ప్రతిబింబం. సో మనం ఇలా మిర్రర్ పెట్టినప్పుడు ఈ మిర్రర్కు పక్కనే టీ అనే అక్షరం రాసినప్పుడు మిర్రర్ లోపల ఎలా ఉంటుంది అన్నప్పుడు సేమ్ టీ లాగే కనపడుతుంది అది. So option three is the correct answer. The fourth proportional to zero comma one two, zero comma two one and eight is. So ఇక్కడ ఫోర్త్ ఆ అంశం ఏంటని మనకు తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటాము. సో ఇలా ఇక్కడ నాలుగు అంశాలు ప్రపోర్షనల్ అనుపాతంలో ఉన్నప్పుడు మనకు ఫార్ములా ఏంటంటే product of extremes is equal to product of means, అంటే అంత్యముల లబ్ధం ఈక్వల్ టు మధ్యముల లబ్ధం అవుతుంది. సో అప్పుడు zero point one two into x is equal to zero point two one into eight. So ఇక్కడ డెసిమల్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి, ఇక్కడ డెసిమల్ తర్వాత టూ డిజిట్స్ ఉన్నాయి. సో ఈక్వల్ డిజిట్స్ ఉన్నాయి కాబట్టి డెసిమల్ మనం క్యాన్సిల్ చేయొచ్చు. నెక్స్ట్ మనం ఫోర్ టేబుల్తో క్యాన్సిల్ చేసి చూడండి, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ఫోర్ టూ జా ఎయిట్, నెక్స్ట్ త్రీ వన్ జా త్రీ, త్రీ సెవెన్ జా twenty one. So x equal to seven into two, seven two జా ఫోర్టీన్. సో ఎక్స్ వాల్యూ ఏమవుతుంది ఇక్కడ ఫోర్టీన్ అవుతుంది. So option two is the correct answer. Cube root of seven hundred twenty nine is ఏడు వందల ఇరవై తొమ్మిది యొక్క ఘనమూలము. సో ఇక్కడ మనం cube root seven hundred twenty nine కనుక్కుంటే, so seven hundred twenty nine మనం ఎలా రాయొచ్చు అంటే cube root of nine into nine into nine రాయొచ్చు. నైన్ నైన్ జా eighty one into nine seven hundred twenty nine అవుతుంది. సో అప్పుడు cube root nine cube, cubed root get cancel. So answer nine. So అంటే ఏడు వందల ఇరవై తొమ్మిది యొక్క ఘనమూలం ఏమవుతుంది? తొమ్మిది అవుతుంది. So option two is the correct answer.
The circumference of a circle and the perimeter of a square are equal, then the ratio of their areas is. ఒక వృత్త పరిధి మరియు ఒక చతురస్ర చుట్టుకొలత సమానమైన వాటి వైశాల్యాల నిష్పత్తి. సో వృత్త పరిధి సూత్రం ఏంటి మనకు? Two pi r which is equal to చతురస్రం చుట్టుకొలత అన్నారు, perimeter of the square. So four times of A. So ఇక్కడ ఫోర్ ఇంటూ సైడ్ ఉంటుంది, సైడ్ ఏగా తీసుకున్నాము. సో ఇప్పుడు మనకు టూ వన్ జా టూ టూ జా క్యాన్సిల్ చేయొచ్చు. సో ఏ వాల్యూ రాద్దాము. సో ఏ ఈక్వల్ టు ఏమవుతుంది ఇక్కడ మనకు పై ఆర్. సో ఇక్కడ ఉన్న ఈ టూను మనం లెఫ్ట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే బై అవుతుంది, అంటే పై are by two అవుతుంది. సో ఇక్కడ ఇప్పుడు మనకు సైడ్ తెలుసు. సో ఇప్పుడు మనకేమన్నాడు? వాటి వైశాల్యాల నిష్పత్తి. సో వృత్తం యొక్క వైశాల్యం ఏమవుతుంది? Pi r square is two. So ఇక్కడ భుజం మనకు తెలుసు pi r by two. So చతురస్రం యొక్క భుజం అయినప్పుడు సో దానికి వైశాల్యం ఫార్ములా ఏంటి? భుజం ఇంటూ భుజం. సో అప్పుడు pi r by two into pi r by two. So ఇక్కడ r into r, r square r square get cancel, pi pi get cancel. So ఇక్కడ మనకు pi r square total cancel అయిపోయింది, ఇక్కడ ఏముండదు. సో వన్ ఉంటుంది is two pi by two into two four. So pi by four అంటే దీన్ని మనం ఫ్రాక్షన్ ఫామ్లో రాసినప్పుడు వన్ ఇంటూ ఫోర్, లేదా మనం ఫోర్తో మల్టిప్లై చేసినప్పుడు ఇక్కడ వన్ ఇంటూ ఫోర్ ఫోర్ ఉంటుంది is two. So pi by four into four, four four get cancel, అంటే ఫైనల్ ఆన్సర్ మనకు ఫోర్ ఇంటూ పై అవుతుంది. So option one is the correct answer. The value of eighteen plus sixteen is divided by twenty six minus of fourteen minus seven minus three bar. So ఇక్కడ మనకు ఇది బోర్డ్ మాస్ రూల్ ప్రకారం మనం సింప్లిఫై చేయాలి. సో బోర్డ్ మాస్ రూల్ ఏంటంటే వి బోర్డ్ మాస్ అంటారు. సో వి అంటే వింకులం, బి అంటే bracket, O for of, D for division, M for multiplication, A for addition, final S for subtraction. So ఇక్కడ వి అంటే వింకులం అంటే ఇక్కడ మనకు ఈ బార్ ఉన్న ఈ టూ నెంబర్స్కి మనం ఆపరేషన్ చేయాలి. ఏముంది? సెవెన్ మైనస్ త్రీ ఉంది. సో అప్పుడు eighteen plus sixteen is divided by of twenty six minus of fourteen minus సెవెన్లో త్రీ పోతే ఫోర్. సో మళ్ళీ ఈ చిన్న బ్రాకెట్స్ చేయాలి. So eighteen plus sixteen divided by twenty six minus fourteen minus four, ఫోర్టీన్లో ఫోర్ పోతే టెన్. సో మళ్ళీ ట్వంటీ సిక్స్ మైనస్ టెన్ చేయాలి. So eighteen D plus sixteen divided by so twenty six minus ten, twenty సిక్స్లో టెన్ పోతే సిక్స్టీన్. సో ఇక్కడ ఫైనల్లీ ఇప్పుడు మనకు బ్రాకెట్స్ అన్ని రిమూవ్ అయ్యాయి కాబట్టి సో ఇక్కడ ఆపరేషన్స్ మాత్రమే ఉన్నప్పుడు ఫోర్ ఆపరేషన్స్ ఉన్నప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి? ఇక్కడ D D for division, division చేయాలి. అంటే ఇక్కడ సిక్స్టీన్ డివైడెడ్ బై సిక్స్టీన్ చేయాలి ముందు. అప్పుడు ఏమవుతుంది? ఎయిటీన్ ప్లస్ సో సిక్స్టీన్ అనేది సిక్స్టీన్ టేబుల్ వన్ టైమే క్యాన్సిల్ అవుతుంది. సో అప్పుడు వన్ రాయొచ్చు. So eighteen plus one nineteen. So nineteen is our answer. Option two is the correct answer.
Thirty six men can do a work in twelve days. Number of days required to complete the same work by forty eight men is. ఒక పనిని ముప్పై ఆరు మంది పురుషులు పన్నెండు రోజులలో పూర్తి చేసిన అదే పనిని నలభై ఎనిమిది మంది పురుషులు ఎన్ చేయుటకు పట్టే రోజులు అన్నారు. అంటే ఇక్కడ ముప్పై ఆరు మంది పురుషులు పన్నెండు రోజుల్లో చేస్తే సో నలభై ఎనిమిది మంది ఎన్ని రోజుల్లో చేస్తారన్నప్పుడు, అంటే ఇక్కడ మంది రోజులు ఇచ్చినప్పుడు మనం ఎలా చేయాలంటే సో ఫస్ట్ టర్మ్లో ఉన్న పూర్తి చేసిన అన్న వరకు ఇది మొదటి వాక్యం. సో మొదటి వాక్యంలో ఉన్న నెంబర్ని మల్టిప్లై చేయాలి, thirty six into twelve. So రెండో వాక్యంలో ఉన్న నెంబర్ను డివైడ్ చేయాలి. So forty eight, twelve one జా ట్వెల్వ్, ట్వెల్వ్ ఫోర్ జా ఫార్టీ ఎయిట్, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ నైన్ జా థర్టీ సిక్స్. సో అంటే నలభై ఎనిమిది పురుష నలభై ఎనిమిది మంది పురుషులు ఆ పనిని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే తొమ్మిది రోజులు పడుతుంది. So option one is the correct answer. If a number is multiplied by thrice and subtracted ten from it gets thirty. The statement represent the following. ఒక సంఖ్య యొక్క మూడు రెట్లు నుండి మూడు రెట్లు, ఆ సంఖ్య తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుంటారు, ఇక్కడ అన్ని ఎక్స్ ఉంది కాబట్టి. సో మూడు రెట్లు అంటే మూడు ఎక్స్ను మల్టిప్లై చేయాలి. సో త్రీ ఎక్స్ అవుతుంది. నుండి పదిని తీసివేస్తే, ఇప్పుడు ఈ త్రీ ఎక్స్ నుండి పది తీసివేస్తే సో పదమూడు అవుతుంది అన్నారు. సో ఇదే మనకు కావాల్సిన equation. So option three is the correct answer. Seven y plus two by five equal to six y minus five by eleven. So ఇక్కడ మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేసి సింప్లిఫై చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది, చేద్దాము. సో లెవెన్ టేబుల్ లెవెన్ సెవెన్ జా seventy seven y plus eleven two జా twenty two equal to six into five six five జా thirty y minus five into five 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 జా ట్వంటీ ఫైవ్. సో లెఫ్ట్ సైడ్లో సెవెంటీ సెవెన్ వై ఉంది, రైట్ సైడ్లో థర్టీ వై ఉంది. So seventy seven y right సైడ్లో థర్టీ వైని మనం లెఫ్ట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే మైనస్ థర్టీ వై అవుతుంది ఈక్వల్ టు. సో రైట్ సైడ్లో మైనస్ ట్వంటీ ఫైవ్ మిగిలిపోయి ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో ఉన్న ఈ ప్లస్ ట్వంటీ టూని మనం రైట్ సైడ్ ట్రాన్స్ఫర్ చేస్తే మైనస్ ట్వంటీ టూ అవుతుంది. సెవెంటీ సెవెన్ వైలో థర్టీ why పోతే forty seven y is equal to minus twenty five minus twenty two. So minus forty seven. Both side forty seven one జా ఫార్టీ సెవెన్ వన్ జా get cancel. So y equal to sign ఏముంది ఇక్కడ minus minus one is our answer. So option two is the correct answer. ఇలా కాకుండా నువ్వు ఈ మైనస్ లేదనుకొని జస్ట్ వన్ మాత్రమే ఆప్షన్ పెడితే ఫస్ట్ ఆప్షన్ ఇచ్చినారు. So option one is correct answer. నువ్వు నువ్వు ఆన్సర్ చేసి నెక్స్ట్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా తప్పు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సైన్స్ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మనకు. The smallest composite number greater than ten is. So పది కంటే ఎక్కువ మరియు అతి చిన్న సంయుక్త సంఖ్య. సో పది తర్వాత వచ్చే నెంబర్ పదకొండు. సో పదకొండు అనేది ఇక్కడ మనకు ప్రైమ్ నెంబర్, ప్రధాన సంఖ్య అవుతుంది. సో మనకు సంయుక్త సంఖ్య అంటే పది తర్వాత ఏమొస్తుంది, పన్నెండు వస్తుంది. అంటే పది తర్వాత సంయుక్త సంఖ్య మరియు అతి చిన్న సంఖ్య పన్నెండే అవుతుంది. సో సంయుక్త సంఖ్య ఏంటంటే మనం ఆల్రెడీ ఈ క్వశ్చన్ పేపర్లో డిస్కస్ చేసినాం. సో కాబట్టి మనకు పన్నెండు ఆన్సర్ అవుతుంది. So option three is the correct answer.
If we add the additive inverse of minus four by five to the product of the reciprocals of minus nine by two comma five by eighteen. So ఇక్కడ ఫస్ట్ మనకు ఈ రెండింటి నెంబర్లకు రెసిప్రోకల్ రాసి వాటి ప్రోడక్ట్ చేయాలంట. సో రెసిప్రోకల్ గుణకార విలోమము మనం ఏం చెప్పినాము? సో సైన్ చేంజ్ చేయకూడదు, నంబర్ని మాత్రం ఫ్రాక్షన్ మాత్రం తిప్పించి రాయాలి. సో నైన్ బై టూ ఏమవుతుంది? Two by nine into five by eighteen. Five by eighteen తిప్పించి రాసి ఏమవుతుంది? Eighteen by five. So ఇవి రెండు ప్రోడక్ట్ చేస్తూ ఈ లబ్ధానికి మైనస్ నాలుగు బై ఐదు యొక్క సంకలన విలోమాన్ని కూడగా, అంటే సో దీన్ని కూడిపోతున్నాం, దేన్ని కూడాలంట? Minus four by five. So సంకలన విలోమం అన్నప్పుడు సేమ్ నెంబర్ రాయాలి విత్ ఆపోజిట్ సైన్. సో ఇక్కడ four by five sign minus ఉంది కాబట్టి సో మైనస్కు ఆపోజిట్ ప్లస్ అవుతుంది, ప్లస్ ఫోర్ బై ఫైవ్ రాయాలి. అంటే గుణకార విలోమంలో సో రెసిప్రోకల్లో మల్టిప్లికేటివ్ ఇన్వర్స్లో ఇక్కడ మనం ఫ్రాక్షన్ తిప్పించి రాస్తాం, సైన్ చేయాల్ చేయాల్సిన అవసరం లేదు. సంకలన విలోమంలో ఫ్రాక్షన్ను తిప్పి రాయాల్సిన అవసరం లేదు, సైన్ మాత్రమే చేంజ్ చేయాలి. ఇక్కడ డిఫరెన్స్ మీరు తెలుసుకుంటే చాలు. ఆల్రెడీ మనం ప్రీవియస్ పేపర్స్లో చాలా ఎక్స్ప్లెయిన్ చేసినాము. సో అది ఇక్కడ నైన్ వన్ జా నైన్, నైన్ టూ జా ఎయిటీన్. సో రిమైనింగ్ చూద్దాం simplification. So minus two into two, minus two into two four, minus four by five plus four by five. So minus plus get cancel. So our answer is zero. Option two is the correct answer. Market price of a cycle is rupees three thousand six hundred. Sales price is rupees three thousand three hundred twelve. Then what is the discount percentage? So discount percentage is equal to discount by market price into thousand చేస్తే మనకు ఆన్సర్ అవుతుంది. సో డిస్కౌంట్ ఏమవుతుంది ఇక్కడ three thousand six hundred minus three thousand three hundred twelve. మనం సబ్ట్రాక్షన్ చేస్తే ఇక్కడ మనకు టూ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ అవుతుంది. So by market price, market price ఎంత ఇచ్చారు మనకు? Three thousand six hundred. So ప్రకటన వెల అంటాం దాన్ని మనం, into hundred. Two zeros two zeros get cancel. Next nine table చూద్దాము. నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్, నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్, ట్వంటీ ఎయిట్లో ట్వంటీ సెవెన్ పోతే వన్ ఉంటుంది, one eight eighteen. So eighteen అంటే నైన్ టేబుల్లో two times. Next thirty two four ఉంది, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ ఎయిట్ జా thirty two. So our answer is eight percent. So option one is the correct answer. If the angles of a triangle are twelve x degrees comma three x degrees comma three x degrees, then x degrees equal to. So ఒక త్రిభుజ కోణాలు ఇలా ఇచ్చినప్పుడు ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి. సో మనకందరికీ తెలుసు ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలని, అవునా కాదా? మరి ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? మూడు కోణాల మొత్తాన్ని కూడాలి. సో చాలామంది ఏం చేస్తారు, దీన్ని ప్రాబ్లం చూడగానే twelve x degrees plus three x degrees plus three x degrees is equal to one eighty degrees రాస్తాం. మనం ఇలా రాయాల్సిన పని లేదు. ఎందుకు సార్ అంటే ఇక్కడ సింప్లిఫికేషన్ సింపుల్ క్యాలిక్యులేషన్ కాబట్టి దీన్ని వితౌట్ పెన్ను పేపర్ చేయాలంటే మైండ్తో చేయాలి. అలాంటప్పుడే మనకు టైం సేవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి చాలా సింపుల్ ప్రాబ్లం ఇది. So twelve x plus three x అంటే twelve plus three fifteen, fifteen plus three eighteen, ఇలా ఈ చిన్న నెంబర్స్ నువ్వు అడిషన్ చేయడానికి ఇలా రాయాలన్నా అస్సలు అవసరం లేదు. So eighteen x is equal to one eighty degrees. Left side ఏమో ఎయిటీన్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో వన్ ఎయిటీ ఉంది. So eighteen table one eighty ఎన్ని టైమ్స్ వస్తుంది? టెన్ టైమ్స్ వస్తుంది. అంటే ఎక్స్ వాల్యూ ఏమవుతుంది ఇక్కడ టెన్ డిగ్రీస్ అవుతుంది. సో కాబట్టి ఇలాంటి సింపుల్ సింపుల్ ప్రాబ్లమ్స్ మీరు వితౌట్ పెన్ను పేపర్ చేయాలి. ఇల్- ఇలా వితౌట్ పెన్ను పేపర్ చేసి మీరు టైం సేవ్ చేసుకోవాలి. కొంచెం కష్టంగా ఉన్న ప్రాబ్లమ్స్ మీరు కంపల్సరీగా పెన్ను పేపర్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ కోసం, అలాంటి ప్రాబ్లమ్స్ మీరు మిస్టేక్ చేయకుండా టైం సేవ్ చేసుకోవడానికి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు పెన్ను పేపర్ లేకుండా చేయాలి, గుర్తుపెట్టుకోవాలి మీరు ఇక్కడ. A person purchased a T V for rupees fifteen thousand and sold it for rupees fourteen thousand hundred. Then percentage of loss is. So ఇక్కడ ఒక వ్యక్తి టీవీని పదహైదు వేల రూపాయలకు కొని పద్నాలుగు వేల వంద రూపాయలకు అమ్మిన నష్ట శాతం. సో నష్ట శాతం లాస్ పర్సెంట్ మనకు ఫార్ములా ఏంటి? Loss by S P into hundred. S P అంటే సేల్స్ ప్రైస్. సో ఇక్కడ మనకు లాస్ ఎంత అవుతుంది? Fifteen thousand minus fourteen hundred, fourteen thousand hundred అంటే నైన్ హండ్రెడ్ అవుతుంది. Nine hundred by so fifteen thousand into hundred. So అక్కడ two zeros two zeros get cancel, again zero zero get cancel, fifteen one జా ఫిఫ్టీన్, సిక్స్ జా ninety. So six into one is nothing but six percent. అంటే మొత్తానికి ఇక్కడ నష్టం ఎంత శాతము? ఆరు శాతం. So option two is the correct answer. The arithmetic mean of ten point two five comma nine comma four కా four point seven five comma eight comma two point six five comma twelve and two point three five is. So ఇక్కడ మనకు మొత్తం ఎన్ని రాసులు ఇచ్చారు ఒకసారి చెక్ చేద్దాం. One two three four five six seven. So ఏడు రాసులు ఇచ్చారు. వీటికి మనం అంక మధ్యమం కనుక్కోవాలి, అంకగణిత మధ్యమం. దీన్ని మనం ఇంగ్లీష్లో అర్థమెటిక్ మీన్ అంటారు, లేదా యావరేజ్ అంటాము, జస్ట్ మీన్ అని కూడా చెప్పొచ్చు. సో అంకగణిత మధ్యమం, అంక మధ్యమం కనుక్కోవాలంటే ఫార్ములా ఏంటంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. మొత్తం ఎన్ని రాసులు ఉన్నాయి ఇక్కడ? ఏడు రాసులు ఉన్నాయి. సో ఇక్కడ మనం ఈ రాసులు ఏడు రాసులు మనం అన్నీ కూడితే మనకు ఆన్సర్ ఫార్టీ నైన్ వస్తుంది. So forty nine by seven, seven table cancellation చూద్దాం. ఇక్కడ సెవెన్ వన్ జా సెవెన్, సెవెన్ సెవెన్ జా forty nine. So seven is our answer. అంటే ఇచ్చిన దత్తాంశం యొక్క అంక మధ్యమం ఏమవుతుందంటే ఏడు అవుతుంది. So option one is the correct answer. In a triangle base is eighteen centimetres, height is thirteen centimetres, then its area. త్రిభుజం యొక్క భూమి పద్దెనిమిది సెంటీమీటర్లు, ఎత్తు పదమూడు సెంటీమీటర్లు అయినా త్రిభుజ వైశాల్యం. సో త్రిభుజ వైశాల్యం ఫార్ములా ఏంటి? Delta equal to half into base into height. So one by two into base ఎంత ఇచ్చిన భూమి eighteen centimetres into height H ఎంత ఇచ్చినారు థర్టీన్. సో టూ వన్ జా టూ నైన్ జా get cancel, nine into thirteen, thirteen nine జా one one seven centimetre square is our answer. Option one is the correct answer. The perimeter of a triangle whose sides are two A plus three B comma B minus A comma four A minus two B. So రెండు ఏ ప్లస్ మూడు B comma B minus A comma నాలుగు ఏ మైనస్ రెండు బిల బిలు త్రిభుజాలుగా గల త్రిభుజం చుట్టుకొలత. సో మూడు భుజాలు కలిగిన త్రిభుజం చుట్టుకొలత ఏమవుతుందంటే మూడు భుజాలను కూడాలి. సో అదే త్రిభుజ చుట్టుకొలత అవుతుంది. సో ఇక్కడ అన్ని కూడదాం మనం. So two A plus three B plus B minus A plus four A minus two B. So యాక్చువల్గా దీన్ని ఇక్కడ రాయాల్సిన అవసరం లేదు కూడా. సో ఇక్కడే మనం యాడ్ చేయొచ్చు ప్లస్ పెట్టుకొని. సో ఇక్కడ ఫస్ట్ ఏ వాల్యూ చూద్దాం, టూ ఏ ఉంది. సో ఇక్కడ four A, two A plus four A five A. So five A minus A, sorry two A plus four A six A, six A minus A అంటే సిక్స్ ఏలో ఒక ఏ పోతే ఏమవుతుంది, ఫైవ్ ఏ అవుతుంది. నెక్స్ట్ బి వాల్యూ చూద్దాము, plus three B plus B four B. So four B minus two B, four below minus two B పోతే ప్లస్ టూ బి అవుతుంది. So five A plus two B is our answer. Option two is the correct answer. You and your passport size photo image are, మీరు మరి మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ చిత్రం ఫోటోలు. సో సర్వసమానాలు, సర్వసమానాలు అంటే కాంగ్రీ అంటాం మనం. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఒక షేప్ ఉంటే ఇంకో షేప్ సేమ్ ఇలాగే ఉండాలి సైజు అంతా, అప్పుడు దాన్ని మనం ఒకదానిపైన ఒకటి పెట్టినప్పుడు లుక్ లైక్ వన్గా కనపడతాయి. సో వాటిని మనం సర్వసమానాలు అంటాము. అంటే ఇక్కడ భుజాలు సమానంగా గల చతురస్రాలు రెండు తీసుకుంటే అవి రెండు సర్వసమానాలు అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక చతురస్రం తీసుకుంటే వీటికి మనం size side five centimetres five centimetres five centimetres five centimetres ఇలా ఉందనుకో, నాలుగు భుజాలు సమానం కాబట్టి. ఇక్కడ కూడా ఇంకొకటి ఇలా సేమ్ ఉంటే అవి రెండు సర్వసమానాలు అవుతాయి. సో ఇక్కడ మనం మనం సాధారణంగా మనిషి సైజ్ ఏమో పెద్దగా ఉంటుంది, పాస్పోర్ట్ సైజు చాలా చిన్నగా ఉంటుంది. సో కాబట్టి అవి చూడడానికి మాత్రమే ఒకేలా ఉంటాయి, కానీ సైజు అన్నిట్లో సమానంగా ఉండవు. చూడడానికి మా రూపం మాత్రం ఒకేలా ఉంటుంది. సో అలా రూపం మాత్రం ఒకేలా ఉంటే స్వరూపాలు అంటాం, సిమిలర్ అంటాము. So option one is the correct answer. Next సమానాలు. సో ఇది అసలు సమానం కాదు, మన ఫోటో చిన్నగా ఉంటుంది, మనం సైజు పెద్దగా ఉంటాము. సో సమతుల్యం ఈక్వల్ అంటే సో ఈక్వల్గా ఉంటే అస్సలు కాదు. So option two is the correct answer. The number of symmetrical lines for the letter N. N అనే అక్షరానికి గల సౌష్టవ రేఖల సంఖ్య. సార్ సౌష్టవ రేఖలు అంటే ఏంటంటే for example let's take a letter A. So A అనే ఒక అక్షరం తీసుకొని మనం ఇలా నిలువుగా ఈ లెటర్ని ఇలా కట్ చేస్తే, కట్ చేసిన తర్వాత టూ పార్ట్స్ మనం ఫోల్డ్ చేస్తే అవి రెండు కోయిన్సైడ్ అవుతాయి, లుక్ లైక్ వన్లా కనపడతాయి. సో అలా డ్రా చేసే ఆ లైన్ను మనం ఈ రేఖను సౌష్టవ రేఖ అంటాము. ఇలాంటి మనము ఎన్ అనే అక్షరానికి ఎన్ని గీయగలమంటే ఒకవేళ ఇక్కడ నిలువుగా గీసినాం అనుకో, మనం ఫోల్డ్ చేస్తే ఈ పార్ట్ కిందికి వస్తుంది, ఈ పార్ట్ పైకి వస్తుంది, అసలు సబ్ అవి లుక్ లైక్ వన్లా కనపడవు. సో లేదా ఇలా అడ్డంగా చూద్దాం, అసలు ఇది కూడా అసలు కాదు. సో కాబట్టి ఎన్ అనే అక్షరానికి మనం సౌష్టవ రేఖలను గీయలేము. సో దాన్ని మనం ఇక్కడ గీయలేమన్నా జీరో అని చెప్తాము. So option four is the correct answer. Thanks for watching. Thank you very much to you all. Thank you so much.